మన తండ్రి అయిన దేవునికి స్తోత్రము ఘనత కలుగును గాక. దేవుడు మనలను ప్రేమించి ఫిబ్రవరి ఐదవ తారీఖు దినాన్ని మనకు అనుగ్రహించినారు. ఈ ప్రశస్తమైన ఉదయకాలమున బైబిల్ తెరవండి. లూకా సువార్త పంతొమ్మిది ఐదవ వచనం. యేసు ఆ చోటికి వచ్చినప్పుడు కన్నులెత్తి చూసి, జక్కయ్య త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట నుండవలసి ఉన్నదని అతనితో చెప్పగా. చదవబడిన లేఖనాలు ఈ ఉదయకాలమున మన హృదయములో ఆయన నింపి దీవించును గాక. ప్రియులారా, యేసు ఆ చోటికి వచ్చినప్పుడు కన్నులెత్తి చూశారు. ఎందుకు? రెండవ దినవృత్తాంతములు పదహారు తొమ్మిదిలో తన ఎడల యథార్థ హృదయము గలవారిని బలపరుచుటకై యెహోవా కనుదృష్టి లోకమందంతటా సంచారము చేయుచున్నది. ఆ రోజునే కాదు, ఈ రోజును కూడా నిన్ను నన్ను ఆయన చూస్తూ ఉన్న దేవుడే కదా. అందుకనే ఈ ఉదయకాలమున మనలను మనం ఆయనకు సమర్పించుకొని, ప్రభా నీ చిత్తము చొప్పున నన్ను నడిపించుమని అడుగుదాము. తలల వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాగణుడు అయిన మా పరమందున్న తండ్రి, మీ ఎడల మేము విశ్వాసము గలవారమని, మీ యందునే విశ్వసించి నమ్ముచున్నామని మీకు తెలుసు గనుక మమ్మలను ఆదరించండి. నీ కృప చొప్పున ఈరోజు మాకిచ్చినారు. గడిచిన కాలం అంతటిలో మీ కృపా దీవెనలు మాకిచ్చి నడిపించినందులకు స్తోత్రాలు. ఈ దినమందు మేం చేయవలసిన ప్రతి పని భారము మీ చేతులకి అప్పజెప్పుకుంటున్నాము. సహాయం చేయండి నాయనా. మమ్మలను ఈ దినాన్న బలపరచండి. మా కొరకు నువ్వు ఎదురు చూస్తున్నావు. మేము మీ నీ మీదనే ఆనుకొని ఉన్నాము. సహాయం చేయండి నాయనా. మీ చిత్తం ఏమైతే ఉందో అదే మా జీవితాల్లో జరిగించండి. మీకు ఇష్టమైన కార్యాలు మా ఎడల జరుగుటకు సహాయం చేయండి. ఈరోజు నూతనంగా జరగవలసిన పనులన్నీ నీ చేతులకి అప్పజెప్పుకుంటున్నాం. మీ నామంలో నడిపించండి నాయన. డ్యూటీలో ఉన్నవారు క్షేమంగా పనిచేసుకున్నట్టుకు సహాయం చేయండి. ప్రయాణాల్లో ఉన్నవారు క్షేమంగా ప్రయాణాలు జరుగుటకు సహాయం చేయండి. ఈ దినాన్న ఆసుపత్రిలో ఉన్న ప్రియ రోగులు స్వస్థతపరచబడి గృహాలకు చేరుటకు సహాయం చేయండి. ప్రతి విధంగా అందరికీ మీ తోడు అన్ని విధములుగా అనుగ్రహించి కాపాడి ఈ రోజే కాదు జీవితం అంతా తోడుతో, మీ నా నీడతో, మీ బలముతో, మీ శక్తి చేత నడిపించమని మా ప్రభువును మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతిశ్రేష్టమైన నామమున ఈ ఉదయకాలమున ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క దయ సదాకాలం అందరికీ తోడుగా ఉండును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.